Hi friends, welcome to Itlu Chinnari. నేను ఈరోజు ఏం రైస్ని ఎలా కుక్ చేసుకోవాలో మీకు చూపిస్తా చూడండి. 1 గ్లాస్ రైస్ తీసుకున్నా. ఆ 1 గ్లాస్ రైస్ని చాలా పొడి పొడిగా వస్తుంది. నేను చెప్పిన విధంగా ఫాలో కాండి టిప్స్. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. రైస్ని కొన్ని వాటర్ వేసేసి క్లీన్ చేసుకుంటున్నా రైస్ని చూడండి. 1 టైం చేసుకోవచ్చు, 2 టైమ్స్ కూడా చేసుకోవచ్చు. సో వాటర్ చేంజ్ చేసాం. ఆ తర్వాత ఇప్పుడు 1 గ్లాస్ రైస్కి 2 గ్లాసెస్ వాటర్ తీసుకుంటున్నా, అంటే డబల్. ఇది మామూలుగా 2 ఇయర్స్ ఓల్డ్ రైస్, మామూలుగా 6 మంత్స్ 3 మంత్స్ ఓల్డ్ కొత్త రైస్ అంటారు చూడు, దానికైతే 1.5 పోసుకోవాలి వాటర్. ఇవి దీనికైతే నేను ఇట్లా పోసుకున్నా. ఒకవేళ కొత్త రైస్ కూడా 2 పోసుకుంటే గంజి పంపుకోవాలి, అప్పుడు పొడి పొడిగా వస్తుంది. చూడండి, వీడియోలో చూపించిన విధంగా మూత పెట్టేసి నేను మీడియం ఫ్లేమ్లో మంటను పెట్టేసి గ్యాస్ పైన పెట్టేశాను. సో ఒకసారి మామూలుగా ఒక 2 మినిట్స్కి ఒకసారి మూత తీసి నార్మల్గా కలపాలి, కింద అంటుకొని ఉంటాయి అప్పుడప్పుడు రైస్. చూడండి, వీడియోలో చూపించిన విధంగా 1 టైం కలిపేసి మళ్ళీ మూత పెట్టేసేయండి పొంగొచ్చే వరకు. చూడండి, నాకు ఒక 4 మినిట్స్కి పొంగొచ్చింది. పొంగొచ్చిన తర్వాత ఒకసారి మూత తీసి చూశాను. ఈ టైంలో గంజి పంపుకున్న పొడిగా అవుతుంది. కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, విటమిన్స్ పోతాయి అని అన్న ఫీలింగ్ ఉంటే చూడండి మళ్ళీ మూత పెట్టేసి సిమ్లో పెట్టేసేయాలి. ఆ కన్సిస్టెన్సీ అయిన తర్వాత అంటే మొత్తానికి ఇక కొన్ని వాటర్ ఉంటాయి చూడండి, ఇట్లాంటి కన్సిస్టెన్సీ అయినప్పుడు సిమ్లో పెట్టేయాలి. మంటను పెట్టేసి మీకు చూపిస్తున్నా, మరీ ఎక్కువ కూడా కలుపుకోవద్దు. ఇప్పుడు జస్ట్ మీకు చూపించడానికి ఇంకా వాటర్ అందులో ఉన్నాయి, కొంచెం వాటర్ ఉన్నప్పుడు సిమ్లో పెట్టేసి ఉంచేయాలి. ఒక 3-4 మినిట్స్ పడుతుంది. ఇంకా సిమ్లో పెట్టాక మెల్లిగా ఉడుకుతుంది అన్నమాట. చూడండి, ఇంకా కొంచెం వాటర్ ఉంది. ఇప్పుడు సిమ్లోనే ఉంచేసి మూత పెట్టేయండి. ఒక 4 మినిట్స్కి అయిపోతుంది. మామూలుగా మీరు మధ్య మధ్యలో కూడా చూస్తూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. ఇలా చేస్తేనైతే పొడి పొడిగా వస్తుంది. ఇది చూడండి, రెసిపీ రెడీ, రైస్ రెడీ అయిపోయింది. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో లైక్ చేయండి. Thanks for watching.